సరేగా నేను రేపు పని లేదా?
కొంచెం దూరం ఉంటే బాగుంటుంది. దయచేసి కొంచెం దూరం జరగండి, కొంచెం.
అవునవును.
శివాజీ ముందుకు రా. అంజీ.
జై యాదవ్, జై యాదవ్. మిత్రులారా, శేఖర్ యాదవ్ గారు ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ యొక్క దివాళికి జల్సా చేస్తాడు. అదేవిధంగా ఈసారి కూడా
గట్టిగా చప్పట్లతోటి వారికి స్వాగతం పలికి మన కృతజ్ఞత తెలపాలని చెప్తున్నాం. గట్టిగా రెండు చేతులు ఉన్న వాళ్ళు రెండు చేతులు చప్పట్లు కొట్టాలి. నేటి మన ముఖ్య అతిథి శ్రీశైలమన్న, మరి అదేవిధంగా సోదరుడు పక్కపొంటి కాబోయే ఎమ్మెల్యే జస్ట్ మనం మిస్ అయిపోయారు. ఈసారి ఖచ్చితంగా గెలిపించుకోవాలి. యాదవ్ ముద్దుబిడ్డ మన రవికుమార్ యాదవ్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా యొక్క యాదవ పెద్దలు, మరి అదేవిధంగా యాదవ్లా కలిసి మా సోదరుడు నాలుగు సార్లు ఒకసారి కౌన్సిలర్, మూడు సార్లు కార్పొరేటర్ నుండి రావుల శేషు గారికి కూడా గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గిరిధర్ రెడ్డి గారు వచ్చారా? పాలకన్న కర్రసాము చేసి మమ్మల్ని అందరినీ ఉత్సాహపరిచి మా మన శ్రీశైలం అన్న చూడలేదు. ఆ ఇనుప కర్రలు రెండు చేతులతో దింపితే ఈయన వయసు అరవై ఇరవై అన్న కాడికి మేము అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు. కాబట్టి ఇప్పుడు దున్నపోతులు ఇప్పుడు మన ఢిల్లీ నగర్ నుంచి వెళ్ళి, హనుమాన్ నగర్ నుంచి వెళ్ళి, బీరప్ప నుంచి వెళ్ళి, జయది నుంచి వెళ్ళి, తదితర ప్రాంతాల నుంచి వెళ్ళి ఇప్పుడే స్టార్ట్ అయిన ఈ పూజలు బాగా అందు గురించి లేట్ అయిపోయినాయి. కాబట్టి కొద్దిగా దయచేసి పటానికి దూరంగా ఉండండి. జర పూజ అయిన తర్వాత రాజు కొద్దిగా పటానికి దూరం చేయాలి. చలో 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 ఒక రెండు రెండు నిమిషాలు. అయ్యో, చాలా నా- అన్న ఉన్నారు శివాజీ రాజా గారు, అదే విధంగా గిరివర్ధన్ రెడ్డి గారు రండి అన్న. గిరివర్ధన్ రెడ్డి గారు, జానకరామయ్య గారు రండి సార్. జానకరామయ్య గారు పైకి రండి.
ఇప్పుడు శేఖర్ అన్న శేఖర్ అన్న శ్రీశైలమన్నకు సన్మానిస్తున్నాను. నర్సింగ్ యాదవ్ కూడా.
గిరివర్ధన్ రెడ్డి గారు.
ఏమనుకోవద్దు ప్లీజ్, దయచేసి కొంచెం వెనక్కి జరగండి. వస్తున్నారు వస్తున్నారు, ఒక నిమిషం.
మరి శంకర్ యాదవ్ గారు ప్రతి సంవత్సరం ఈడ సదర్ ఉత్సవాలు చేస్తూ ఉంటాడు. అందరినీ మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జగద్గిరిగుట్ట, మరి ఇక్కడ ఈ ప్రాంతం శేరిలింగంపల్లి, కూకట్పల్లి జంక్షన్, మరి అందరు కార్యకర్తలు అందరు కూడా కలిసి మెలిసి ఈ కార్యక్రమం చేస్తారు. చాలా సంతోషమైన విషయం. అందరూ దేవుడు అందరినీ
అక్కడనే ఆపోరే, పోతూ పోతున్న అక్కడనే ఆపోరే, పోతున్న అక్కడనే ఆపోరే.
స్టేజ్ పైకి రావాలి.
సోదరులందరికీ దయచేసి స్టేజ్ పైన ఎక్కువ మంది ఉంటే ప్రతి ఒక్కరికి ఇబ్బంది అవుతుంది. మన దగ్గర ప్రతి ఒక్కళ్ళు
దయచేసి మీరు ఏమనుకోవద్దు.
అన్నా
హలో, దయచేసి కొంతమందిని స్టేజ్ దిగవలసిందిగా కోరుతున్నామండి. కొంతమంది.
అని చెప్పేసి చెప్పడం జరిగింది. దున్నపోతు అంటే మామూలు కాదు. దున్నపోతు ఆనాడి యమధర్మరాజు యొక్క వాహనం కూడా దున్నపోతు కాబట్టి ముస్తాబు చేసి ఆటపాటలు చేసి గంతులేసేటువంటి నేర్పించేసి మన యొక్క.
వన్నా సదరు పండుగకు సన్నిధి వన్నా అర్రే ఏ పోతుల కన్నా దుముదాము పాటన్నా ఏ. అరే లక్ష్మి గారాల పుత్రుడురా, ఆహా జకేశేఖర్ యాదవన్న తమ్ముడు, మన బాధలను తీర్చటోడే తమ్ముడా, ఆపదలు ఆదుకు.
మొదటిసారిగా మన యొక్క సదరు ఉత్సవాలకు విచ్చేసినటువంటి గాజుల రామారం కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు మరి అంజలి యాదవ్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన యాదవుల ఐక్యతను చాటాలి. ఇక్కడ పాత శత్రుత్వాలు ఉన్నా కానీ ఈ సదర్ సమ్మేళనం వచ్చి మిత్రులుగా మారిపోయే ఈ తరుణం ఈ సదర్ సమ్మేళన తరుణం. అలాగే ఒకప్పుడు ఇక్కడ సదర్ సమ్మేళనంలో వివాహ వేదిక పరిచయాలు కూడా జరుగుతుండేవి. కాలక్రమేణా డీజే
చదువు పరంగా ముందుకెళ్ళాలి. మంచిగా చదువుకున్నప్పుడే పెద్ద పెద్ద ఉద్యోగాలు రావడం జరుగుతుంది. సమాజం మీద పూర్తిగా అవగాహన వస్తుంది. ఈ సమాజంలో అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఎంత పెద్ద ఉద్యోగస్తులైనా సరే రాజకీయ నాయకులు ఎవరైతే ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకులు ఉంటారో, శాసనాలు ఎవరైతే నిర్మిస్తారో, అల్టిమేట్గా మన సమాజము పాలనలో రాజ్యాధికారంలో భాగం సంపాదించుకోవాలంటే ప్రతి ఒక్కరు చదువుకోవాలి, ఉద్యోగం సంపాదించుకోవాలి, ఆర్థికంగా బాగుపడాలి. తద్వారా అక్కడికి ఆగకుండా రాజ్యాధికారంలో భాగం పంచుకోవాలంటే మనం ఎలక్షన్స్లో కూడా ఏ స్థాయి అయినా సరే, కార్పొరేట్ స్థాయి అయినా, ఎమ్మెల్యే స్థాయి అయినా, గ్రామాల్లో అయితే సర్పంచ్, ఏ స్థాయిలో పోరాటం చేసుకొని రాజ్యాధికారంలో భాగం పంచుకోవాలి.
మన సదర్ పండుగ నిర్వహిస్తుంది అఖిల భారత మరి మహాసభ, యాదవ మహాసభ కాబట్టి.
పెద్దలు గౌరవనీయులు శ్రీశైలం సహకారంతో మరి అదే విధంగా వారు గతంలో మొట్టమొదటి సదరు కూడా వారు అంజన్ కుమార్ యాదవ్ గారు ఆనాడు వచ్చి ప్రారంభించారు కాబట్టి వారికి గట్టిగా చప్పట్లతోటి వారికి స్వాగతం పలికి మనం కృతజ్ఞత తెలపాలని కోరుతున్నాం. గట్టిగా రెండు చేతులు ఉన్న వాళ్ళు శ్రీశైలం.
శ్రీశైలమన్న, మరి అదే విధంగా సోదరుడు పక్కపొంటి కాబోయే ఎమ్మెల్యే జస్ట్ మనం మిస్ అయిపోయారు. ఈసారి ఖచ్చితంగా గెలిపించుకోవాలి. యాదవ్ ముద్దు బిడ్డ మన రవికుమార్ యాదవ్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదే విధంగా యాదవ్లా కలిసినటువంటి మా సోదరుడు నాలుగు సార్లు ఒకసారి కౌన్సిలర్, మూడు సార్లు కార్పొరేటర్ నుండి రావుల శేష గారికి కూడా గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గిరిజన మనం చూడలేదు ఆ ఇనుప కర్రలు రెండు చేతులతో దున్నపోతులు ఇప్పుడు మన లలిత్ నగర్ నుంచి వెళ్ళి, హనుమాన్ నగర్ నుంచి వెళ్ళి, బీరప్ప
మరి బాలకృష్ణ అన్న కూడా, రవికుమార్ యాదవ్ రవికుమార్ యాదవ్ మా బావ నర్- కట్ట కుమార్ యాదవ్ గారికి.
జై యాదవ్.
మిగతా వాళ్ళకి కూడా ప్లేస్ ఉంటుంది కాబట్టి
మనవి చేస్తున్నా. పట్టం చుట్టూ కిందలు కూడా లక్ష్మణ జంక్షన్ అధ్యక్షురాలు, అఖిల భారత యాదవ సంఘం అధ్యక్షురాలు రేణుక యాదవ్ టీం కొంచెం అందరు పైకి రావాలని పెడుతున్నా. రేణుక యాదవ్ టీం.
ఉత్సవాన్ని చేస్తావన్నా చంద్రశేఖర్ యాదవన్నా, సదరు పండుగకు సన్నిధివన్నా, జగద్గిరి గుట్టలోన సంబురమన్నా.
దివాళికి జల్సా చేస్తాడు. అదేవిధంగా ఈసారి కూడా మమ్మల్ని ఆహ్వానించిండు. మాకు ఖైరతాబాద్ పోయేది కాబట్టి తొందరగా పంపించాలని చెప్పి శేఖర్ యాదవ్ కోరుతున్నా. మాకు ఒక కండువా మెడలేస్తే ఓ ఫోటో తీ మీ అందరు కలిసిపోతామని చెప్పి, అదేవిధంగా మా సోదరుడు రవి యాదవ్ కూడా వచ్చిండు, ఒకసారి మాట్లాడతాడు.